సర్వసారి గట్టిగా చెప్పండి మన కార్యక్రమానికి సంబంధించినటువంటి సమరాల్లో భాగంగా కేక్ కట్టింగ్ దృశ్యాన్ని చూస్తా ఉన్నాం ఆనందం మనం చూస్తున్నాం ఫోటోగ్రాఫర్స్ కూడా బిడ్డలుగా అభినందించి మీకు ఏమి కావాలో మేము అనేటువంటి హృదయపూర్వక ఈ కార్యక్రమం కేవలం మీకు చిన్న హాల్లో కాదు అదే జిల్లా శ్రీమతి తూర్పు నిర్మల చేపట్టిన మేడం గారికి అధ్యక్షులు వారిపల్లి గారు పుష్పగుచ్చం అందించాల్సిందిగా విజ్ఞానికి సత్యం గారు జనరల్ సెక్రటరీ పుష్పగుచ్చం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అక్షరం ఒక తిరాచుక్క కదలిక ఎలా ఇస్తుందో వెయ్యి మాటలు చెప్పలేనటువంటి భావ పరంపరని ఒక చిత్రం అందిస్తుంది ఇప్పటి వరకు ఇక్కడ గౌరవనీయ ఆహ్వానితులండి విభిన్నమైనటువంటి ఫోటో సమాహార మాలిక ప్రకృతి అందాలు కానివ్వండి రాజకీయ నేపథ్యం కానివ్వండి విద్యార్థుల చదువులు కానివ్వండి కష్టపడే తత్వం కానివ్వండి సమయక జీవన సౌందర్యం కానివ్వండి అన్ని అంశాలు బంధించినటువంటి ఫోటోగ్రాఫర్స్ కి ఒకసారి మనకు మనంగానే అభినందించుకుందాం గట్టిగా చెప్పట్లతో గట్టిగా చప్పట్లతో ఒక మహానుభావుడి యొక్క అంతరంగ ఆలోచనలకు ఈ ఫోటోగ్రాఫ్ డే పురుడు పోసుకున్నటువంటి సందర్భం మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది మరి మరెన్నో విషయాలు మనము మాట కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవీ జిల్లా అధ్యక్షుడు వేదికపై ఉన్నోస్ ఎంప్లాంగ్ జర్నలిస్ట్ అండ్ ఫోటోగ్రఫీ అసోసియేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పార్టీ అందరికీ కూడా వెరీ గుడ్ ఆత్మ అండ్ మీకు అందరికీ కూడా బాల్డ్ ఫోటోగ్రఫీ డేస్ ఇందాక చాలా మంది వర్తలు ఆల్రెడీ చెప్పారు బట్ మన కాస్ట్ ఆఫ్ ప్రిపరేషన్ ఐ థింక్ ఫోటోగ్రఫీ అనేది ఇట్ ఈస్ నాట్ జస్ట్ ఒక స్కిల్ అనేది కాదు ఇట్ ఇస్ ఆల్సో అండ్ ఆర్ట్ అండ్ ఇట్ ఇస్ ఆల్సో ఇన్ ఎమోషన్ బికాస్ ఒక ఫోటో చూసినప్పుడు ఇట్ ఇస్ నాట్ జస్ట్ కమ్యూనికేటింగ్ ది పిక్చర్ కానీ అక్కడ ఉన్న పరిస్థితులే కాదు ఫోటోగ్రఫర్ ఒక ప్రాసెస్ అనేది కూడా వాళ్ళు ఏమనుకున్న ఫోటోగ్రఫీ ఫోటోస్ తీశారు వాళ్ళు ఏం కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు మొత్తం ఆ ఫోటోలో క్యాప్చర్ అవుతుంది ఈ రోజు కూడా మనం చూస్తే హిస్టరీని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే ద మోస్ట్ యూస్ఫుల్ మెథడ్ ఆర్కిటైవ్ లో మనం ఫొటోస్ అనేవి తీస్తాం ఫ్రీగంస్ స్ట్రగుల్స్ అవ్వచ్చు దాని తర్వాత జరిగిన పోరాటాలు అవ్వచ్చు ఇన్సిడెంట్స్ అవ్వచ్చు ఏవైతే హిస్టరీలో క్రూషియల్ పాయింట్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఈ రోజుకి మనం ఫొటోస్ అనేవి చూసి అప్పుడు జరిగిన ఈవెంట్స్ తెలుసుకొని ది సో ఈ రోజుకి కూడా ఫోటోగ్రఫీ అనేది ఇట్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ స్కిల్ అండ్ ఆల్సో ఎస్పీ గారు చెప్పినట్టు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫోటోగ్రఫర్ కాదు ఈ రోజు కూడా ఆ స్కిల్ అనేది ఉండాలి అలానే ఒక ఫోటో తీసినప్పుడు థాట్ ప్రాసెస్ ఎమోషన్ ఏదైతే దాంట్లో ఉంటుందో అది కరెక్ట్ గా కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళే ఒక ఫోటోగ్రఫర్ ఉంటారు లో చాలా మంది మంచి ఫోటోగ్రఫర్స్ ఉన్నారు నేను ఎగ్జిబిషన్లో ఇందాక చూసాను నెక్స్ట్ టైం మై రిక్వెస్ట్ మీరు ఎవరు ఫోటో తీశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టండి బికాస్ ఇట్ ఈస్ అ రికగ్నేషన్ ఫర్ దాట్ ఫోటోగ్రఫర్ ఆల్సో అండ్ సెకండ్లీ ఏ మెసేజ్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక డ్రీం మీరు పెడితే చూసే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చేస్తున్న మంచి వర్క్ ఇంకా చాలా మందికి కనిపించాలి సో నెక్స్ట్ టైం లెట్ నాట్ టు కలెక్టరేట్ ప్రైబీ ఎంప్లాయీస్ లో చూసుకునేలాగా కాకుండా కొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలి కాబట్టి ఆర్ట్ గ్యాలరీలో ఎట్లయితే పెడతామో ఒక మంచి ఫోటో ఎక్సిప్రెషన్ అనేది పెట్టుకోవాలని అండ్ లాస్ట్ బట్ మా ఈ మధ్య వస్తున్న పిల్లలందరూ కూడా వాళ్ళు జస్ట్ ఏదో ఇమీడియట్ గా వైరల్ అయితే అని ఫొటోస్ చూస్తూ ఉంటారు బట్ అట్లా కాకుండా అదొక స్కిల్ ఒక ఆర్ట్ అనేది కూడా మీరు సీనియర్స్ అందరు వాళ్ళకి నేర్పేయాల కాబట్టి ఫోటోగ్రఫీ వర్క్ షాప్ ఏమైనా మీరు అసోసియేషన్ నుంచి అరేంజ్ చేస్తామంటే కొంచెం గవర్నమెంట్ స్కూల్స్ లో టెన్త్ కానీ ఇంటర్ చదువుతున్న పిల్లలకి ఒక వర్క్ షాప్ తీసేటప్పుడు స్కిల్ అనేది ఎంత వాళ్ళు నేర్చుకోవాలి అలానే ఏ ఉద్దేశంతో ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ కూడా ఫోటోగ్రఫీలో ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి వచ్చే జనరేషన్స్ కాబట్టి అసోసియేషన్ సైడ్ నుంచి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అనేది కోరుతున్నాను అండ్ ఈ ప్రోగ్రామ్ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు

ఎస్టీ లాగానే కలెక్టర్ అక్కడే ఉన్నారు ఆ ప్లేస్ చూస్తూ మళ్ళీ హాస్పిటల్ లో మళ్ళీ అక్కడ ఉన్న ఎవరికైతే ఇబ్బంది ఉందో హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళని కూడా పరామర్శించడం వాళ్ళకి ఫుడ్ వస్తుందా లేదా ట్రీట్మెంట్ వస్తుందా లేదా అనేది డిపార్ట్మెంట్ పరంగా కాకుండా మానవత్వంతో పనిచేసింది నిజంగా ఇప్పటివరకు అక్కడ చూడలేదు డిపార్ట్మెంట్ అందరూ కూడా చూస్తున్నారు కలెక్టర్ ఎస్పీ మరి రావడం నిజంగా అదృష్టం ఎంత ఉంటే జిల్లా మంచిగా ఏ సమస్య ఉన్నా చెప్పడంతోనే ఆ పరిష్కారం కావడం న్యాయ ధర్మం అంటున్నా అలాగే మరి మనకు నా రేపు యాదగిరి గారికి గారికి వారి గారికి అలాగే మాట కమిటీ చైర్మన్ ప్రభు గారికి రైతున్నీ నేను గారికి నేను ఎప్పుడైతే రాజకీయం కూడా ఇస్తూ ఉంటాడు అక్కడ ఇంకా నువ్వెత ఇంకా నువ్వు కావాలంటే నేను కూడా వేణు నువ్వు ఎదగాలి నువ్వు కూడా ఇది కావాలి భవిష్యత్లో అందరికీ ఒక మార్గదర్శకంగా అసలు వేణుమా ఎవరైనా చెప్పగానే ప్రాక్టీస్ ఇస్తే నేను చెప్తానే ఉంటాడు అంటే మంచి ఇదిగానే సబ్జెక్ట్ మీద చెప్తారు ప్రిపేర్ అయిన మంచిగా ఉంటారు తమ ప్రిపేర్ అయిన సబ్జెక్ట్ కింద మాట్లాడతారు అలాగే జగన్ చిన్నప్పటి నుంచి కూడా అన్ని విధంగా కలిసి నచ్చి ఉంటారు అలాగే బిఎస్పీ గారు అందరికి ఫోటోగ్రాఫర్స్కి అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఫోటో అనేది అది ఒక అరవై నాలుగు కల్లో ఇది ఒక కళ ఉండొచ్చు మనకున్న కళల్లో ఫోటోగ్రాఫర్ అది మీ అందరికీ అభివృద్ధి అంటే అది కూడా రోజు అదృశ్యంగా ప్రశాంతంగా ఈరోజు ఫోటోగ్రాఫర్స్ ఎట్లా ఉంటుంది ఏదైనా మీటింగ్ కానీ ఏ భోగాలైనా నా ఫోటో రావాలి ఏం తీయాలని పోటీ పోటీ ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే అది సముద్రంలో సముద్రంలో స్నాలు వస్తాడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరి ఆ విధంగా వచ్చి మరి పోటీ పడితే అలలు ఎట్లా వస్తాయి ఎట్లా పోతే అది ముందుగా ఇంకెక్కి ఎదగాలి అనే తత్వంతో పనిచేస్తారు పోటో కాపా కాబట్టి మీ కూడా ఇంకా కూడా ఏలాంటి సపోర్ట్ అయినా మీరు గవర్నమెంట్ ఉంది గత ఖర్చు నైన్లో మరి టెన్లో మరి అప్పుడు ఫ్యాక్టరీ కూడా జరిగింది అప్పుడు టైం చేసినప్పుడు మరి తర్వాత గ్యాప్ వచ్చింది

On, police, uh, uh, the case. on the occasion of World Photography Day, I to So we all know that photography is a passion. It's not about the Under oh, smartphone So all of them are having 32 megapixels, 4 megapixel camera. But actually, every photographer lives. So photography is a passion. We do everyone we can see in the photos.

One photo change the whole scenario. So, this is the power of photography. So, I congratulate all of you on this occasion. And from our side, from our district administration side, whatever support they require to take it further, we will support, uh, we will render all possible support to all of you. And also, I will propose we can organize one photographic competition also. At district level, so that we can invite all those who are interested. And the judge will be outside of the district. will come from outside the, the district, yeah. maybe from Hyderabad, a renowned photographer or something, we can call them. And uh, he will be uh, judging the event. And we can go for that type of event. It will promote this uh, friendly competition also in the district. And uh, it will promote photography also. So I propose that. And if also, whatever support required from police department, we are uh, ready to give. Thank you.